జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఆయన కారు కింద పడి ఒక వైసీపీ కార్యకర్త మరణించాడు అనే దానికి సంబంధించి ఆ కారు వ్యవహారంలో ఒక ఊహించని ట్విస్ట్ అయితే తగిలింది కోర్టు నుంచి. మాజీ సీఎం Jagan కారును అప్పగించాలి అని చెప్పి వైసీపీ కార్యదర్శి ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై గుంటూరు ప్రత్యేక మొబైల్ న్యాయస్థానం ఆ పిటిషన్ను తిరస్కరించిందట. Jagan గత నెల 18న సత్తెనపల్లి మండలం రెంటపాళ్ల పర్యటనకు AP 40 DH 2349 number కారులో వెళ్ళినప్పుడు గుంటూరు శివారు ఏటుకూరు వద్ద ఎస్సీ వర్గానికి చెందిన సింగయ్య ఢీకొట్టడం వెళ్ళిపోవడంతో ఆయన మరణించిన విషయం తెలిసింది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా ఆ కారును నల్లపాడు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వైసీపీ అధ్యక్షుడిగా ఉన్న Jagan కోసం ఈ కారును ప్రత్యేకంగా రూపొందించామని, వెనక్కిచ్చేలా ఉత్తర్వులు ఇవ్వాలని అప్పిరెడ్డి తరపున న్యాయవాది బ్రహ్మారెడ్డి గుంటూరు ప్రత్యేక మొబైల్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీన్ని పరిశీలించిన ఇన్ఛార్జ్ న్యాయమూర్తి మేరీ సారా ధనమ్మ పిటిషన్ని తిరస్కరించారు. కారు కృష్ణమోహన్ రెడ్డి పేరు మీద ఉందని, అప్పిరెడ్డికి దాంతో సంబంధం లేదని పేర్కొన్నారు. అంటే ఆయనే కృష్ణమోహన్ రెడ్డి అనే వ్యక్తి పిటిషన్ వేసి ఉండాలేమో మేబీ, అప్పిరెడ్డి లేళ్ల అప్పిరెడ్డి గారు వేశారు కాబట్టి పిటిషన్ తిరస్కరించారట. ఈ కారుతో మీకేంటి సంబంధం అన్నారట. అయితే ఒకటి ఏంటంటే ఆ కారులోనే జగన్మోహన్ రెడ్డి గారు తిరుగుతారు కాబట్టి ఇప్పుడు పర్యటనలో అది కూడా ప్రత్యేకంగా చేయించుకున్న కారు అని అన్నారు కదా, బుల్లెట్ ప్రూఫ్ కార్ ఏదో, దాని గురించి ఆ కారు కావాలని అడిగారు. మొత్తానికి కోర్టు నుంచి అయితే ఆ తిరస్కారం ఎదురైంది.